హాయ్, హలో, నమస్తే. Welcome back to Sowbhagya vlogs. Welcome back to one more vlog. అందరూ ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? నేను చాలా బాగున్నాం. ఇదైతే తిరుమల కంటిన్యూషన్ వ్లాగ్ అండి. ఇంతకుముందు పెట్టిన వ్లాగ్ 1, ఇది వచ్చి వ్లాగ్ 2 అనమాట. కంటిన్యూషన్ వ్లాగ్ అండి. ఇంకా అందరూ మూడు కత్తెరలు ఇచ్చేవాళ్ళు ఇచ్చేసారు, హెయిర్ ఇచ్చేవాళ్ళు ఇచ్చేసారండి. ఇంకా అందరూ దర్శనానికి అయితే రెడీ అయిపోతున్నాము. చూడండి, అందరూ రెడీ అయిపోయాము. లాకర్లు కదండి, ఇంక అంతే, అలా దాంట్లో పెట్టేసుకోవడమే. మనం అన్ని కావాల్సిన వస్తువులు తీసేసుకొని. నేను ఇక్కడ అలా చూస్తున్నాను ఫోటోషూట్. కూర్చున్నాం, వెయిట్ చేస్తున్నాము, అందరూ వస్తే వెళ్దామని చెప్పేసి. నేను ఏదో కొంచెం కామెడీ చేశానులేండి అక్కడ, ఇగ్నోర్ చేసేయండి. ఫ్రీ బస్ అయితే వచ్చిందని అలా పరుగులు పెట్టేసామండి. రష్ ఉన్నారండి బాగా. ఇవైతే మేలు కదా నడిచే కన్నా. నడిస్తే చాలా దూరం అండి. మా లాకర్ ఉండేదానికి స్వామి దగ్గరికి వెళ్ళేదానికి వెంగమాంబకు వెళ్ళి భోంచేసుకొని వెళ్దామని మా ప్లాను. అందుకని ఫ్రీ బస్ వచ్చేసరికి ఎక్కేసామండి. ఏ కాలంలో అయినా కూడా తిరుమల అంటేనే పచ్చని చెట్లతో ఎప్పుడు కలకల్లాడుతూ ఉంటుంది కదండి. నిత్య కళ్యాణం పచ్చతోరణం అని ఊరికే అనలేదు కదా స్వామివారి దగ్గర. ఎప్పుడు వాతావరణం ప్రకృతి అనేది ఆహ్లాదంగానే ఉంటుంది. అంత ఎండల్లో కూడా కాస్త చల్లదనం అంటే ఈ చెట్ల వల్లేనండి. అండి ఇంకా వెంగమాంబ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడ కూడా మామూలుగా లేరండి రష్. కనీసం ఒక 10 లైన్స్ పెట్టారండి వెంగమాంబకు. వెళ్ళాలి తప్పదు. వీళ్ళందరూ డబ్బులు లేక ఇక్కడ వెయిట్ చేస్తున్నారా? డబ్బులు వాళ్ళ ప్రసాదం తినాలనే కదండి. అంత దూరం వెళ్ళిన తర్వాత అయ్యవారి ప్రసాదం కొంచెమైనా మనం తీసుకోవాలి తప్పనిసరిగా. అయినా ఒక హాఫ్ అన్ అవర్ పట్టిందండి లోపలికి వెళ్ళడానికి. పర్లేదు, స్వామివారి ప్రసాదం కోసం ఎంతైనా వెయిట్ చేయగలమన్నమాట. ఇంకా వెళ్తున్నాము. పై అప్ స్టేర్ ఇచ్చారండి, కింద అయితే ఫుల్గా ఉన్నారు. ఇంకా అప్ స్టేర్కి వెళ్తున్నాము. మీలో ఎంతమందికి అలా సాంబార్ అన్నం ఇష్టం కామెంట్ చేసి చెప్పండి. నాకు మాత్రం సాంబార్ అన్నం అంటే అక్కడ పెట్టే స్వామివారి సాంబార్ అన్నం అయితే చాలా ఇష్టం అండి. ఇక్కడ కోసుగడ్డ కర్రీ అయితే వేశారు, మళ్ళీ చట్నీ, కొబ్బరి చట్నీ వేశారండి. తర్వాత ప్రసాదం తీపన్నం పెట్టారు. ఈసారి వడ పెట్టారండోయ్, చాలా బాగుందండి వడ. శనగబ్యాళ్ళతో చేసిన మసాలా వడ అనమాట. స్వామివారి ప్రసాదంగా ఈసారి అది కూడా యాడ్ చేశారు. వైట్ రైస్ యాజ్ యూజువల్, సాంబార్ కోసం వెయిటింగ్ అండి. వాళ్ళు అక్కడి నుంచి రావాలి కదండి, పాపం వాళ్ళు ఎంతమందికి వడ్డించాలి డైలీ. వాళ్ళు మామూలు సేవాదలండి, పైగా వాళ్ళేమి జీతానికి పనిచేసే వాళ్ళు కాదు. కొంతమంది సేవకులు ఉన్నారండి, వాళ్ళు కూడా వడ్డిస్తున్నారు.
సాంబార్ వచ్చేసిందండి. హ్యాపీగా కడుపు నిండా భోంచేసుకొని మార్నింగ్ అయితే ఇడ్లీ 2 ఒక 3 ఏమో తిన్నామండి, చిన్న చిన్నవి. ఇంకా డైరెక్ట్ 2 o'clock అయింది లంచ్ అయ్యేసరికి, స్వామివారి ప్రసాదం దొరికేసరికి 2 o'clock అయింది. ఇంకా భోంచేసుకొని సాంబార్ అన్నం చూడండి, మా వాళ్ళంతా వరుసన కూర్చున్నారు, మా తమ్ముడు, మా తమ్ముడు భార్య, మరదలు. ఇంకా లాస్ట్కి మజ్జిగ అండి, చాలా కమ్మగా ఉంటాయి మజ్జిగ, చాలా బాగుంటుంది. మీరు ఎవరైనా ట్రై చేయలేదు, మాకు నచ్చదు సాంబార్ అన్న వాళ్ళు ఏమనుకోవద్దండి, చాలా టేస్ట్ బాగుంటుంది, హ్యాపీగా తినచ్చు. మరి తిరగా స్వామి దర్శనానికి వెళ్ళాలి కదా, 2:15 2:20 అయింది. అలాగా జీప్ అయితే మాట్లాడేసుకున్నామండి. మళ్ళీ నడచాలంటే చాలా లాంగ్ కదా, ఆల్రెడీ అందరూ కడుపు నిండా భోంచేశారు, అందుకని జీప్ అయితే మాట్లాడుకున్నామండి. కాస్త ఒక 2 కిలోమీటర్స్ వెళ్ళాల్సి ఉంటుంది స్వామివారి దర్శనానికి. అందుకే పర్ హెడ్ 20 రూపీసే లేండి, ఏం పెద్ద కాస్ట్ అయితే ఏం కాదు. ఇంకొచ్చేసాము. అండ్ ఇక్కడ మెట్ల అప్స్టైర్ ఎక్కేసి లోపలికి వెళ్ళిపోవచ్చు. ఇంతవరకు అయితే మాకు సెల్ ఫోన్ ఉందని ఇంక ఇక్కడైతే ఉచిత లగేజీ మొబైల్ అయితే పెట్టేస్తున్నాం, అదే మీకు చెప్తున్నాను. దర్శనానికి ఇంకా హాఫ్ అన్ అవర్ ఉందనంగా మేము మొబైల్స్ అయితే పెట్టేసామని మా తమ్ముడు ఇక్కడైతే సెల్ఫీ అయితే తీస్తున్నాడు తను. స్వామివారి దర్శనం అయిపోయింది, టెంకాయ కొట్టేసుకున్నాము. సెల్ తీసుకొని వచ్చిన తర్వాత పాపకి ఇట్లా ఆడుకోవడానికి మేకప్ కిట్టు, బాబుకి వచ్చి ఒక్కొక్క లైన్ తీసుకున్నానండి. నాకు ఏదో ఒక తృప్తి అనమాట, ఏదో ఒకటి అమ్మ తెచ్చింది అని, పిల్లల్ని పిలుచుకొని రాలేదు కదా ఈసారి నేను, అమ్మ మా కోసం ఏదో తెచ్చింది అనేది తృప్తి అనమాట. అన్నీ మోసుకుపోలేం కదండి, బ్యాగులు అక్కడేసి ఇక్కడేసి అవన్నీ పోతాయి. ఉన్న మటుకి తీసుకెళ్ళానండి వాళ్ళ కోసము. మేకప్ కిట్ అండి, దాంట్లో అన్నీ అంటే డూప్లికేట్ అయినా కూడా బాగున్నాయండి పిల్లలకి ఆడుకోవడానికి మంచిగా. మా పిన్ని చూపిస్తాను చూడండి, అది 250 పడిందండి మేకప్ కిట్, తక్కువ ఏం పడలేదు. ఇంకా ప్రసాదం అయితే తీసుకున్నాము, లడ్డూలు. ఇంకా వాళ్ళంతా షాపింగ్ చేస్తున్నారని అలసిపోయినాం కదా దర్శనంలో అంతా. పాప మా పిన్ని వాళ్ళ పాప టోపీ తీసుకుంటే నేను అలా పెట్టుకొని ట్రై చేశానండి. బాబు నా టోపీ నా టోపీ అని లాగుతోంది, ఇస్తాను లేవే అని కాసేపు పెట్టుకున్నానండి అలాగా. ఇంకా దర్శనం అయిపోయిన తర్వాత బయట చూడండి శ్రీవారు ఎలా ఉన్నారు. ఇక్కడ ఉత్సవ విగ్రహం ఉంటుంది కదా, అందరు ఇక్కడైతే ఫొటోస్ దిగుతున్నారు, వీడియోస్ తీసుకుంటున్నారు. నేను అలా దూరం నుంచే వీడియో తీశానండి. ఇంకా లాకర్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంకా టకటకా కిందికి వెళ్ళిపోవాలి. నైట్ ఇంకా అక్కడే విష్ణు నివాసంలో స్టే చేసి ఇంక అక్కడ ట్రైన్ అయితే అర్లీ మార్నింగ్ 4 o'clock ఉందండి ట్రైను. ఇంకా వెళ్ళాలి. టకటక అన్నీ కట్టేసుకొని లగేజ్ కట్టేసి ప్యాక్ చేసేసాము. లడ్డూలన్నీ దీంట్లో జాగ్రత్తగా ఉంచుకున్నానండి, పగిలిపోకుండా. అందరి బ్యాగ్స్ ప్యాక్ చేసేసాం అంతే. స్వామివారి దర్శనం అయిపోతేనే ఇంకా ఎప్పుడెప్పుడు ఇంటికి వెళ్దామా అని ఉంటుంది. 2 డేస్ అయింది కదా వచ్చి, అందులో పిల్లలు పిలుచుకొని రాలేదు. వీళ్ళు కింద గోవిందరాజులు అవన్నీ చూద్దామన్నారు కానీ వద్దులేని, మళ్ళీ ఎప్పుడైనా వచ్చినప్పుడు చూద్దాం అనుకున్నాం. ఇంకా వెకేట్ చేస్తున్నాం లాకరు కీస్ వాళ్ళకి ఇచ్చేసి క్యాన్సిల్ చేయించుకుంటే ఇంకొకరికి ఇస్తారు కదా అది లాకరు. మరి జీప్ మాట్లాడేసుకున్నామండి దిగువ తిరుపతికి వచ్చేసేకి. Per head 100 rupees. Direct railway station దగ్గరికి అయితే వదులుతారు. బస్ అనుకోండి 90 రూపీసే, కాకపోతే బస్ స్టాండ్లో వదులుతారు. మళ్ళీ మనం అక్కడి నుంచి విష్ణు రైల్వే స్టేషన్కి నడవాలి, లేదంటే మళ్ళీ ఆటో మాట్లాడుకోవాలి. దీనికన్నా జీప్ అయితే బెటర్ అండి. పర్ హెడ్ 100 రూపీసే, డైరెక్ట్ రైల్వే స్టేషన్ దగ్గర అయితే వదిలేస్తారు మనల్ని. ఏడుకొండలవాడ వెంకటరమణ మళ్ళీ పునర్దర్శనం కాని తండ్రి అని మొక్కుకొని వెళ్ళిపోవడమే అండి. చెట్టుకు పువ్వు అందం, మనిషికి నవ్వు అందం. ఎంత బాగుంది కదండి కొటేషను, అందుకనే తీసానండి. చీకటిగా ఉంది, బండ్లు అయితే ఆపేశారు కాసేపు, ఒక 10 మినిట్స్ దాకా ట్రాఫిక్ ఉన్నట్టుంది దిగేటప్పుడు అండి. అలిపిరి 15 కిలోమీటర్స్ ఉంది చూడండి. వచ్చేసామండి. కాసేపు అలా షాపింగ్ చేద్దాం, టైం ఉంది కదా అని చెప్పి గోవిందరాజు టెంపుల్ దగ్గరకు వచ్చామండి. విష్ణు నివాసంలో లగేజ్ అంతా లాకర్లో పెట్టేసి అలా షాపింగ్కి అయితే వచ్చేసామండి. మా పిన్ని ఏవో తీసుకుందామని చెప్తే వచ్చాము. ఏం చేస్తామండి, అక్కడ పొద్దు పోవాలి కదా మనకి. ఎంతసేపు అయినా సెల్ చూస్తా కూర్చుంటాము. అలా స్వామివారిని గుడిని దూరం నుంచి అయినా చూసినట్టు ఉంటుంది కదా. అప్పటికే 9:30 అయింది. దర్శనానికి వదులుతారో లేదో కూడా డౌటే. మేమైతే ట్రై ఏం చేయాలనుకోవట్లేదు. ఒకే దగ్గర అట్లా గుడి గోపురం అయితే చూసి మొక్కుకొని వచ్చేసామండి. జీప్లో వచ్చాం కదా, కాస్త బాగలేదని చెప్పేసి ఇంకేం తినకుండా ఫ్రూట్ సలాడ్ అయితే తీసుకున్నామండి. నేను మా పిన్ని తలా ఒక గ్లాస్ తీసేసుకొని అవి తాగేసుకున్నాం. అర్లీ మార్నింగ్ 4కంతా స్టార్ట్ అయిందండి ట్రైను. ఇదండి సూర్యుడు అయితే మెల్లమెల్లగా వస్తున్నాడు. కడప దగ్గరకు వచ్చేసరికి సూర్యుడు వచ్చేసాడండి. 9 కల్లా తాడిపత్రికి దింపేసిందండి. 4 ఓ క్లాక్కి స్టార్ట్ అయితే ఏమంటే మనకి డైరెక్ట్ లేవండి అనంతపూర్ నుంచి. ఇది ఒక తిప్పలు పడాల్సిందే. స్వామివారిని చూడాలంటే ఏ తాడిపత్రికో వెళ్ళాలి, లేదంటే మన గుత్తికైనా వెళ్ళాలండి. ఇంకా తాడిపత్రిలో అయితే దిగేసాము. అర్లీ మార్నింగ్ 9 కల్లా దింపేసిందండి తాడిపత్రికి. దాన్ని చూపిస్తున్నాను. రెడీగా మా తమ్ముడు వాళ్ళ ఫ్రెండ్ అయితే కార్ తీసుకొని రెడీగా ఉన్నాడండి. అబ్బాయి మేము వచ్చేసరికి అందరూ లగేజ్ అంతా పెట్టేసి హ్యాపీగా కార్లో వెళ్ళిపోయాం అనంతపూర్కి. నన్నైతే ఇంటి దగ్గర వరకు డ్రాప్ చేశారండి.
ప్రసాదాలన్నీ కరెక్ట్గా ఉన్నాయా పగిలిపోయాయని చెక్ చేసుకుంటున్నామండి ఒకసారి. ఈ అబ్బాయి రెడ్డి, మా తమ్ముడు ఫ్రెండ్ అండి. అమ్మయ్య, ఇంక ఇంటికి వచ్చేసాము. ఇల్లు ఎలా పడితే అలా ఉంది కదండి. 2 డేస్ అయింది. ఇల్లంతా శుభ్రం చేశాను, బండలు కడిగేశాను. చూడండి, స్టవ్ ఎట్లా పడితే అట్లా వీళ్ళు వంటలు చేసుకున్నారు కదా, వాటినంతా శుభ్రం చేశానండి. మనకి నీట్గా లేకపోతే ఎట్లా చూడండి. ఈవినింగ్ టైంకి వచ్చిన బట్టలన్నీ కూడా అప్పుడే మధ్యాహ్నమే ఉతికేసానండి. ఎందుకు ఇచ్చిన బట్టలు ఇంట్లోకి తీసుకెళ్దామా అని చెప్పి వాటిని కూడా ఉతికేసి సామాన్లన్నీ తోమేశాను. అన్నం పప్పు చేశానండి. వస్తానే వాటిని లంచ్ అయిపోయిన తర్వాత అన్నీ కడిగేశాను. మళ్ళీ ఈవినింగ్ దీపారాధన చేసుకోవాలి కదా, నేను రావడమే 10:30 11 కల్లా వచ్చేసాను. చూడండి, పనంతా టకటక కంప్లీట్ చేసుకున్నాను. ఇంక దీపారాధన కూడా చేసుకున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. ఇది తిరుమల వ్లాగ్ అండి. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. Okay, thanks for watching. Be kind to everyone, be careful. Okay, మరొక మంచి వీడియోతో నేను మీ ముందుకు వస్తానండి. Thanks for watching. Take care. Bye bye. Take care. Bye friends.